Hello Anantapur, welcome back to my channel. I love you. Good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 31వ తేదీ ఆగస్ట్ నెల 2024 సంవత్సరం. అండ్ ఈరోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ తీసుకుంటే కనుక నిన్న మొన్న మొన్నటితో పోలిస్తే కనుక కొద్దిగా పెరిగింది అని చెప్పొచ్చు అండి. అండ్ ప్రైజెస్ అయితే డిఫరెన్స్ అయితే లేదు, బట్ అయినప్పటికీ స్టాక్ అనేది పెరిగింది. అండ్ వర్షాలు అయితే అక్కడక్కడ అంటే చిన్న తేలికపాటి వర్షమే, బట్ 20-30 నిమిషాలు అండ్ కంటిన్యూగా పడుతున్నాయన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, భారీ వర్షాలు ఏం కాదు, కానీ ఎక్కువ చోట్ల వచ్చేసి వర్షం ఇప్పుడు ప్రజెంట్ పడుతూ ఉందన్నమాట. అంటే నిన్నటి నుంచి కంటిన్యూగా పడుతూ ఉంది. అండ్ ఈరోజు టోటల్ టొమాటో స్టాకు 2,19,000 ప్లస్ బాక్సెస్ అండి. 2,90,000 ప్లస్ బాక్సెస్ వచ్చింది టోటల్ అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీరున్న ప్లేసెస్లో వర్షం ఎలా ఉంది, అంటే పడుతున్నాయా లేదా, సో ఈ ఇన్ఫర్మేషన్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేశారంటే తెలియని ఫార్మర్స్ నాతో పాటుగా అందరూ తెలుసుకుంటారు.